అబ్బా, అసలు ఎంత కమ్మటి రెసిపీ అండి. ఒక్కసారి తింటే ఈ ఫ్లేవర్ అస్సలు మర్చిపోలేరు. ఒక్కసారి తింటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఐటెం అండి ఇదైతే, బోటి గోంగూర రెసిపీ అయితే. ఇదైతే ఎలా చేయాలని అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని పొడువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గాలండి. ఇప్పుడు ఇది మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు అండ్ కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఒక్కసారి అయితే కలుపుకోండి బాగా. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్న బోటిని కూడా కొద్ది కొద్దిగా ఇందులో వేసుకొని ఒక్కసారి అయితే బాగా కలుపుకోండి. ఇది ఆయిల్లో బాగా మగ్గాలండి ఈ బోటి, అందుకని చెప్పేసి నేను కొద్దిసేపు బాగా కలుపుతున్నాను. ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు అయితే బాగా కలుపుకోండి. ఇది బాగా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ పట్టేటట్టుగా ఉండాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చిన్నగా కట్ చేసుకున్న ఒక 2 టమాటా ముక్కలని, కొద్దిగా కొత్తిమీర పుదీనాను కూడా ఇందులో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో మగ్గేటట్టుగా ఒక్కసారి అయితే బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఒక్కొక్కటిగా మసాలాలు కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి అండ్ కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మసాలాలన్నీ పట్టేటట్టుగా ఒక 2 నిమిషాల వరకు అయితే బాగా కలుపుకోండి. బోటికి అన్ని మసాలాలు అయితే పట్టాలండి. ఇప్పుడు బాగా మసాలాలు పట్టిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకబెట్టుకోండి. ఇది ఉడికే లోపల ఇప్పుడు మనం గోంగూర రెడీ చేసుకుందామండి. ముందుగా ఒక చిన్న బౌల్ పెట్టుకొని అందులో కడిగి వేసుకున్న గోంగూరను కూడా ఇందులో వేసుకొని ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. ఒక 4-5 రెబ్బలు అల్లం వెల్లుల్లి కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో బాగా కలిపిన తర్వాత ఇది గోంగూర అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా రుబ్బుకుంటున్నాను. చాలామంది అయితే మిక్సీ పట్టుకుంటారండి. మిక్సీ పట్టాల్సిన అవసరం అయితే లేదు. ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుంటే మాత్రం గోంగూర చాలా బాగా ఉడికిపోతుంది. నేను ఖాళీ పప్పు గుత్తితో ఇలా మెత్తగా రుబ్బుకుంటున్నాను. ఇప్పుడు గోంగూర అయితే రెడీ అయిపోయిందండి నాకు. ఇప్పుడు ఈ రుబ్బుకున్న గోంగూరను అయితే నేను పక్కన పెట్టేసుకొని ఆల్రెడీ మనం బోటి ఉడకబెట్టుకుంటున్నాం కదండి, ఆ బోటి ఎలా వచ్చింది అనేది అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. కుక్కర్ మూత తీసి చూసండి, చూడండి, బోటి అయితే నాకు చాలా బాగా కుక్ అయిపోయింది. కానీ కొంచెం గ్రేవీ కూడా ఉందండి. ఇదే గ్రేవీ తోటి నేను గోంగూరలో కూడా యాడ్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే మసాలా ఫ్లేవర్స్ అన్నీ ఉంటాయని చెప్పేసి. నేనైతే కొంచెం కర్రీ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఈ రెసిపీ చేసిన రోజు కన్నా నెక్స్ట్ డే అయితే తినాలండి. అసలు నోట్లో వేసుకుంటే ఎంత కమ్మగా ఉంటుంది తెలుసా అండి. ఈ రెసిపీ అయితే ఒక్కసారి అయితే ఖచ్చితంగా చేసుకోండి. తెలియని వాళ్ళైతే నార్మల్గా అయితే ఒకసారి ట్రై చేయండి, లేదా ఎవరైనా చేస్తే మాత్రం తెప్పించుకొని మాత్రం ఖచ్చితంగా తినండి. అండ్ మీకైతే ఖచ్చితంగా నచ్చుతుందని అయితే నేను అనుకుంటాను. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్.